హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మారిన జీవనశైలి పరిస్థితులు, వాతావరణంలో కాలుష్యం, ఎక్కువ కెమికల్స్ ఉన్న ప్రొడక్ట్స్ వాడటం వంటి అనేక రకాల కారణాలతో జుట్టు రాలే సమస్య ఎక్కువగా వస్తుంది. జుట్టు రాలే సమస్య రాగానే కంగారు పడాల్సిన అవసరం లేదు. మన ఇంటి చిట్కాలతో చాలా సులభంగా తగ్గించుకోవచ్చు. కాస్త ఓపికగా చేసుకుంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. మనం ముందుగా ఉల్లిపాయను తీసుకోవాలి. ఉల్లిపాయ తొక్కను ఉపయోగించాలి. ఉల్లిపాయ తొక్కలో vitamin A, C, E, antioxidants, anti inflammatory లక్షణాలు ఉంటాయి. జుట్టు రాలే సమస్యకు అద్భుతంగా పనిచేస్తాయి. ఏ టానిక్లా పనిచేస్తుంది. జుట్టు ఊడే సమస్య, జుట్టు రాలడం, చుండ్రు వంటి సమస్యలను తగ్గించటానికి ఉల్లిపాయ తొక్కలు చాలా బాగా సహాయపడతాయి. ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ తీసుకుని వాటి తొక్కలను తీసుకోవాలి. ఇక ఆ తర్వాత ఒక స్పూను టీ పొడి వేసుకోవాలి. కాఫీతో పోలిస్తే టీ పొడిలో కెఫిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను తగ్గిస్తుంది. జుట్టు కుదుళ్లకు అవసరమైన పోషకాలను అందించి జుట్టును బలంగా, ఒత్తుగా ఉండేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత అర స్పూన్ గ్రీన్ టీ వేయాలి. గ్రీన్ టీ కూడా జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. ఐదు నుంచి ఆరు లవంగాలు వేయాలి. లవంగాలు రక్త ప్రసరణం పెంచడం ద్వారా జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. ఇక ఆ తర్వాత నీటిని పోసి పొయ్యి మీద పెట్టి ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు మరిగిస్తే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలు అన్నీ నీటిలోకి చేరతాయి. లవంగాల్లో vitamin A, C, K, iron, manganese వంటివి ఉండటం వలన జుట్టుకు సంబంధించిన సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడతాయి. యాంటీసెప్టిక్ లక్షణాలు, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన చుండ్రు సమస్యను తగ్గిస్తాయి. ఈ నీటిని వడగట్టి చల్లారబెట్టాలి. చల్లారిన ఈ నీటిని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు పట్టించి ఒక అరగంట అలా వదిలేయాలి. ఆ తర్వాత కుంకుడుకాయ లేదంటే తేలికపాటి షాంపూ, అంటే గాఢత తక్కువ ఉన్న షాంపూను ఉపయోగించి తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తే సరిపోతుంది.